ఈరోజు సంతోషం, కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా నేను డాక్టర్ పార్థసారథి ఆదోని అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఈరోజు ప్రచారం మొదలుపెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టే అదృష్టం ఈరోజు మాకు దక్కింది. మొట్టమొదటిది, ఈ ఆదోని ప్రాంతం అంతా కూడాను ప్రజలు ఎప్పుడెప్పుడు మార్పు చూస్తామని వేచి చూస్తున్న సందర్భంలో ఈరోజు కూటమి బలంగా తయారైన కూటమి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి కూటమి ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టడం, అందరూ కలిసి కలి కలిసికట్టుగా అన్ని పార్టీలు కలిసి ఈరోజు ఇంటింటి ప్రచారాన్ని పాల్గొనడం, ఇవన్నీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి శుభపరిణామాలు. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా మేము ఎలక్షన్ల వరకు కూడా రోజువారీ గడప గడపకు ప్రచారాన్ని సాగిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దుర్మార్గాలనైనా సరే, అక్రమాలనైనా సరే, ప్రజలు పడుతున్న బాధలైనా సరే, వీటిలన్నింటినీ కూడా తెలుసుకుంటాం. ప్రజల విశ్వాసాన్ని పొంది తప్పనిసరిగా కూటమిని గెలిపించుకుంటాం. రాబోయే రోజుల్లో ఆదోనిని అభివృద్ధి చేసుకోవడమే లక్ష్యంగా, ఇక్కడున్న సామాన్యుల కష్టాలు తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తామని గట్టిగా హామీ ఇస్తా ఉన్నాం.